ఈరోజు బిగ్ బాస్ ఎపిసోడ్ ఒక రోలర్ కోస్టర్ లాగా జరిగింది. వైల్డ్ కార్డ్స్ ఎంట్రీలను ఆపడంలో భాగంగా బిగ్ బాస్ ఇచ్చిన టాస్కులు కొంచెం ఇంట్రెస్టింగ్గానే అనిపించాయి. ముందుగా బెలూన్ మేకు టాస్క్ ఇస్తాడు బిగ్ బాస్. సో రెండు క్లాన్స్ నుండి పృథ్వీ అండ్ నబీల్ ఈ గేమ్లో పోటీ పడతారు. ఇక్కడ వీళ్లు చేయాల్సింది ఏంటి అంటే ఆ మేకు బెలూన్కి టచ్ అవ్వకుండా గట్టిగా హోల్డ్ చేసి కాపాడుకోవటం అన్నమాట. సో ఈ గేమ్ ఒక 15 నిమిషాలు రసవత్తరంగా సాగుతాది అండ్ ఆ తర్వాత ఎక్కువసేపు ఉండలేక నబీల్ తప్పుకుంటాడు. ఇక పృథ్వీ విన్ అవుతాడు ఈ టాస్క్. సో శక్తి క్లాన్ విజయం సాధిస్తుంది మరియు బిగ్ బాస్ నుండి ఒక స్పెషల్ పవర్ పొందుతారు. అదేంటి అంటే కాంతర క్లాన్ నుండి ఒకరిని గేమ్లో లేకుండా తీసేయొచ్చు అని. సో నిఖిల్ అండ్ క్లాన్ బాగా ఆలోచించి నబీల్ని తొలగిస్తారు. బట్ ఈ నిర్ణయానికి హౌస్లో చాలా మంది నిఖిల్పై మండిపడతారు. ఎందుకంటే సీత క్లాన్లో బాగా స్ట్రాంగ్ అయిన నబీల్ని తొలగిస్తే ముందు ముందు రాబోయే టాస్క్లు ఎవరు ఆడతారు అండ్ ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ను ఎవరు ఆపుతారు? అయినా నువ్వే కదా నిఖిల్ హౌస్ మొత్తం కలిసి స్ట్రాంగ్గా పోరాడి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ను ఆపుదామని చెప్పావ్. మరి ఇప్పుడేమో ఒక స్ట్రాంగ్ కాంటెస్టెంట్ను గేమ్ నుండి తీసేశావని నిఖిల్పై ఫైర్ అవుతది సీత. సీత అడిగిన ప్రశ్నకి ఆన్సర్ ఇవ్వకుండా ఏవేవో కవరింగ్లు చేస్తాడు నిఖిల్. ఓరి బాబు, ఎందుకు ముసుగులో గుద్దులాట? అవును సీత, నేను అవతలి క్లాన్లో స్ట్రాంగ్ పర్సన్ను తీసేస్తే నా క్లాన్ గెలిచే ఛాన్స్ ఎక్కువ ఉంటది, సో అందుకే నబీల్ను తీసేశా అండ్ ఇది నా స్ట్రాటజీ అని చెప్పి ఉంటే నిఖిల్కి వేరే రేంజ్ క్రేజ్ వచ్చేది ఈరోజు. కానీ అలా చెప్పకుండా ఏవేవో కవరింగ్ మాటలు చెప్పి నిఖిల్ ఒక మాట మీద ఉండలేడు అని నిరూపించాడు ఈరోజు ఎపిసోడ్లో. నిఖిల్ అసలు రియలా ఫేకా? మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి.